రైతులకు ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు వెల్కమ్ టు కెఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ముప్పై ఒకటో తారీఖున చిత్తూరు జిల్లా వీకోట వ్యవసాయ మార్కెట్లో వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు తెలుసుకుందాం పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుంచి నలభై రెండు రూపాయలు సన్న చిక్కుడు కిలో పదిహేను నుంచి ఇరవై మూడు రూపాయలు వెల్ట్ చిక్కుడు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు రూపాయలు వైట్ బీన్స్ కిలో నలభై నుంచి నలభై మూడు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు ఉజాల వంకాయ కిలో ఎనిమిది నుంచి పదకొండు రూపాయలు పాల్యం వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బంగాళదుంప నలభై నాలుగు కేజీల బస్తా ఎనిమిది వందలు నుంచి తొమ్మిది వందలు రూపాయలు పెద్ద కాకర కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు రూపాయలు పన్నీరు కాకర కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి పదిహేడు రూపాయలు బీరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు బెండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు రూపాయలు క్యాబేజీ యాభై ఐదు కేజీల బస్తా నూట నలభై నుంచి నూట అరవై రూపాయలు క్యాలీఫ్లవర్ ఇరవై ఒకటి పీసుల బస్తా నూట ఎనభై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు ముల్లంగి కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు దోసకాయ పద్దెనిమిది కిలోల బస్తా రెండు వందలు నుంచి రెండు వందల ఇరవై రూపాయలు టమాటో పదిహేను కేజీల బాక్స్ రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై రూపాయలు అలసంద కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు అనపకాయలు కిలో నలభై నుంచి నలభై మూడు రూపాయలు కందికాయలు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు ప్రతిరోజు వీకోట వ్యవసాయ మార్కెట్ కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్క్ను నొక్కండి ధన్యవాదాలు